నమస్తే, T nine news కి స్వాగతం. ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి నుండి వివేకానంద చౌక్, అంబేద్కర్ చౌక్ బస్టాండ్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. డిఎంహెచ్ఓ డాక్టర్ సీతారాం ఆదేశానుసారం వైద్య అధికారి డాక్టర్ అజ్మత్ జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారి మహేష్, I C T C counsellor Satish, lab technician M D Rafiuddin, health supervisor Uttam, ASHA సిబ్బంది చేతన, ఎన్డీఓ జిఎం సతీష్ కుమార్ సిబ్బంది పాల్గొనడం జరిగింది. వైద్యాధికారి డాక్టర్ అజ్మత్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెచ్ఐవి ఎయిడ్స్ పైన అవగాహన కలిగి ఉండాలని, అన్ని ఆరోగ్య కేంద్రాలలో పరీక్షలు అందుబాటులో ఉంటాయని తెలియజేశారు. ప్రజలు తమ ఆరోగ్య స్థితిని తెలుసుకోవాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు.
T C counsellor Satish sir, rough lab technician Rafiuddin sir, అట్లనే చేతన ఎన్జిఓ సంబంధించిన P M Satish Kumar and M and Ds, G N Ms outreach ఈరోజు ర్యాలీని గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ప్రపంచ దినోత్సవము, ఎయిడ్స్ దినోత్సవం సందర్భించుకొని ప్రతి సభ్యులు అందరూ మన ఉప కేంద్రాలలో అందరూ హెచ్ఐవి పరీక్షలు చేయించుకోవాలని మన డిఎంహెచ్ఓ సారు పిలుపునివ్వడం జరిగింది. Thank you.
జరిగింది. దీనిలో భాగంగా మా చైతన్య స్వచ్ఛంద సంస్థ తరఫున P M and M and D from R Ws and government ASHA వర్కర్లు అందరూ మాకు సపోర్ట్ చేయడం జరిగింది ఈ ర్యాలీలో భాగంగా. సో ఇది విజయవంతం అవ్వడానికి మీ ప్రోత్సాహం ఉన్నందుకు మాకు చాలా ధన్యవాదాలు. అండ్ దిశ టీం కూడా ఇందులో భాగంగా ఉండడం జరిగింది.
Thank you. Thank you.
Madam and అందరు కూడా. అండ్ ఆరోగ్యం ముద్దు, హెచ్ఐవి వద్దు, ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మూలిద్దాం.
మంచిర్యాల జిల్లా క్లస్టర్ ఆధ్వర్యంలో దిశ సిపిఎం ఆధ్వర్యంలో మనకు ఆసిఫాబాద్ డిస్టిక్ సంబంధించింది డిఎంహెచ్ఓ సీతారాం సార్ ఆధ్వర్యంలో I C T C counsellor Satish sir, rough lab technician Rafiuddin sir, అట్లనే చేతన ఎన్జిఓ సంబంధించిన P M Satish Kumar and M and Ds, G N Ms outreach ఈరోజు ర్యాలీని గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ప్రపంచ దినోత్సవము, ఎయిడ్స్ దినోత్సవం సందర్భించుకొని ప్రతి సభ్యులు అందరూ మన ఉప కేంద్రాలలో అందరూ హెచ్ఐవి పరీక్షలు చేయించుకోవాలని మన డిఎంహెచ్ఓ సారు పిలుపునివ్వడం జరిగింది. Thank you.